ఫ్యూచర్ మార్కెట్లో వెండి ధర డమాల్. గంటలోనే ఇరవై ఒక్క వేల రూపాయల పతనం చెందిన వెండి. ఆకాశమే హద్దుగా దూసుకెళ్లిన వెండి దూకుడును దూకుడుకు బ్రేక్ వేసింది. ఫ్యూచర్ మార్కెట్లో ఒక్కసారిగా వెండి డమాలని కిందకు పడింది. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో మార్చ్ కాంట్రాక్టు వెండి కిలో గంటలో ఇరవై ఒక్క వేల రూపాయలు తగ్గింది. సోమవారం ఇంటర్ ట్రేడ్లో రెండు లక్షల యాభై నాలుగు వేల ఒక వంద డెబ్బై నాలుగు వద్ద గరిష్టాన్ని తాకిన కిలో వెండి తాజాగా రెండు లక్షల ముప్పై మూడు వేల ఒక వంద ఇరవై వద్ద కనిష్టానికి తాకింది. అటు స్పాట్ మార్కెట్లోనూ వెండి ధర దిగొచ్చింది. రెండున్నర లక్షలకు పైబడి పలికిన కేజీ వెండి ధర హైదరాబాద్ బులియన్ మార్కెట్లో మాత్రం మధ్యాహ్నం రెండు గంటలకు రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలకు చేరుకుంది. భౌగోళిక అనిశ్చిత పరిస్థితుల కారణంగానే ఇటీవల బంగారం, వెండి ఎక్కడ లేని డిమాండ్ ఏర్పడింది. మరీ ముఖ్యంగా వెండి ఎక్కడ లేని రీతిలో దూసుకెళ్తుంది. అంతర్జాతీయ మార్కెట్లో యాభై డాలర్ల దిగువన ట్రేడ్ అవుతూ వచ్చిన వెండి ఒక్కసారిగా ఇటీవల భారీ భారీ హైప్కు దూసుకెళ్తుంది. దీంతో సోమవారం ఓ దశలో ఎనిమిది ఎనభై డాలర్లకు పైగా చేరింది. గరిష్ట వద్ద ప్రాఫిట్ బుకింగ్ కారణంగా భారీగా దిగివచ్చింది వెండి ధర. అయితే వెండి ధర దిగడానికి దగ్గర మూడు కారణాలని చెప్పుకోవచ్చు. ఒకటి, రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి ఒప్పందం విషయంలో కీలక కీలక అడుగు పడింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలన్ బేస్ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ భేటీ అయ్యారు. శాంతి ఒప్పందం కుదుర్చుకునేందుకు పుతిన్, జెలెన్స్కీ సుముఖంగా ఉన్నట్లు ట్రంప్ ప్రకటించడం యుద్ధ యుద్ధానికి తెరపడుతుందని అంచనాల వేళ వెండి ధర పతనమైంది. మరొక కారణం, వెండి ఏడాది కాలంలో ఇప్పటివరకు నూట ఎనభై ఒక్క శాతం మేర పెరిగింది. గరిష్టాల నేపథ్యంలో మదుపర్లు లాభాల స్వీకరణకు మొగ్గు చూపడంతో ఒకటేసారి మొగ్గు చూపడంతో వెండి ధర పతనానికి కూడా కారణమైందని అనలిస్టు పేర్కొంటారు. ప్రస్తుతం వెండి two hundred day moving average కంటే ఎయిటీ నైన్ పర్సెంట్ పైనే ట్రేడ్ అవుతుంది. మరో ముఖ్య కారణం, వెండిలో అమ్మకాలు ఒత్తిడికి చికాగో మర్చెంట్ ఎక్స్చేంజ్లో వెండిలో అమ్మకాల ఒత్తిడికి చికాగో మర్చెంట్ ఎక్స్చేంజ్ కూడా మరో కారణం. ఈ గ్రూప్లో ప్రపంచంలోనే అతిపెద్ద డెరివేటివ్స్ ఎక్స్చేంజ్లో నిర్వహిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఫ్యూచర్కు సంబంధించిన మార్జిన్ను ఇరవై వేల డాలర్ల నుంచి ఇరవై ఐదు వేల డాలర్లకు పెంచింది. దీంతో అధిక రిస్క్ తీసుకునే వారు అధిక రిస్క్ తీసుకునే వారు వెనుక వేయ వెనుకడుగు వేయడంతో వెండి ఒకటేసారి అమ్మకాల ఒత్తిడికి లోనే వెండి ధర పతనం అవడానికి కారణమైందనేసి అనలిస్టు చెప్తున్నారు.